నంద్యాల జిల్లా Srisailam దేవస్థానం నూతన ఈవోగా ఎం శ్రీనివాసరావు బాధ్యతలు స్వీకరించారు. Srisailam చేరుకున్న నూతన శ్రీనివాసరావు స్వామి అమ్మవార్లను దర్శించుకుని దేవస్థానం పరిపాలన భవనంలో ఈవోగా బాధ్యతలు స్వీకరించారు. Srisailam కు వచ్చే భక్తులకు అవసరమైన వసతి, సౌకర్యవంతమైన దర్శనం, అన్నప్రసాదాలపై ప్రత్యేకమైన శ్రద్ధ పెడతామని ఈవో శ్రీనివాసరావు అన్నారు.
మౌలిక సదుపాయాల కల్పనలో కానివ్వండి, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యాత్రికులని ఇంకా ఎక్కువగా ఆకర్షించే క్రమం, అదేవిధంగా Srisailam న్ని పర్యాటక కేంద్రం అంటే పర్యాటకంలో కూడా టెంపుల్ పర్యాటకంగా తయారు చేసి సీప్లేన్ అనేటువంటి వినూత్నమైనటువంటి ఆలోచనతో మరి అటు అమ్మవారు దేవస్థానం విజయవాడ నుండి ఇక్కడికి ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఈ టెంపుల్ యొక్క మౌలిక సదుపాయాల కల్పనలో మాస్టర్ ప్లాన్ని భక్తుల యొక్క అవసరాలకి అనుగుణంగా అనేకమైనటువంటి ఆలోచనలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చేస్తూ ఉన్నారు. ఒక పక్క మౌలిక సదుపాయాల కల్పన.